ధూళికాంతులు ధరించి సికతాకణాలతో మాసిపోయిన అవనికి శశాంక వెలుగుల్లో వర్షపు జరులు విధిమయ స్నానాలు చేయించగా, అమావాస్య జలపాతాల్లాంటి కురులని ఆరపెట్టడానికి పచ్చని చెట్టు కొమ్మలతో చేసిన విసినికర్రకి వాయువేగాన్ని అప్పుగా తెచ్చిచ్చాను. కిరీటపురి ఆమె కేశాల్ని మృదువుగా సదిరే భాగ్యాన్ని తనకిమ్మని సన్నని దువ్వెనై నా చేతికి చిక్కింది. వనసీమాభరణం తన సిగలో చేరిన పుష్ప సౌరభం నెలవంక చూడామణి నీ రక్తవేణి సూర్యతిలకాన్ని అలంకరించి మురిసింది నా హృదయమలస్యం. హరివిల్లు రంగులు చీరలా కట్టిన ప్రకృతి రసయౌవన్యపు ఛాయలు చూపించడానికా అన్నట్టు తగ్గిన నది పరవళ్ళు అద్దంలో ఆమె ప్రతిబింబాన్ని చూపగా, తానరససీమా హృదయంతో కన్నీటి పర్యంతమై ఇచ్చేను నాకో ప్రేమ ఆలింగనం. చూపించాను నా తల్లికి తన పేరును పెట్టుకున్న నా చేతి ఆషాఢపు గోరింటాకుని. నా మానస సరోవరంలో పూసిన ప్రేమని ఆమెకు పారాణిగా పెట్టి మనుషుల తరపున మన్నింపు కోరాను.